నా పేరు కురువ పల్లయ్య, బీఆర్ఎస్వి జోగులాంబ గద్వాల జిల్లా డిస్ట్రిక్ట్ కోఆర్డినేటరు.
ఆ పుస్తకాలు తీసుకొని అవి కొనుక్కొని ఇవి కొనుక్కున్నాడు
మరి ఈరోజు గద్వాల జిల్లా కేంద్రంలోని శ్రీ చైతన్య స్కూల్లో మరి భారీ ఎత్తున డబ్బుల బుక్కులను అమ్ముతూ దొంగదాపున పేద తల్లిదండ్రుల నుంచి ఒక్కొక్క క్లాసుకు దాదాపు పదహారు వేలు ఇరవై వేలు ఒక క్లాసుకు అమ్ముతూ బుక్కులు భారీ ఎత్తున డంపు చేసి ఇక్కడ రూమ్లో ఇక్కడ మన గద్వాల టౌన్లోనే ఒక రూమును రెంట్కి తీసుకొని
పరశురాము, సరస్వతి అన్నీ ఉంటాయి దాంట్లో. రాయపరుసు రమ్య సాయిపల్లవి.
ఇప్పుడు ఈ రాయ పుస్తకాలు రాసిందా?
ఈ రకంగా తల్లిదండ్రులు తప్పుదోవ పట్టించే పరిస్థితి ఉన్నది.
ఇది వీళ్ళకి
ఇప్పుడే ఎంఈఓ గారికి DO గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఎంఈఓ గారు కూడా ఇక్కడికి వచ్చి ఉన్నాడు, ఇక్కడ ఇక్కడనే ఉన్నారు. మరి ఈ రకంగా తల్లిదండ్రులు పేద తల్లిదండ్రులను ఈ రకంగా బుక్కుల పేరుతో గవర్నమెంట్ పుస్తకాలు ఇస్తుంది, గవర్నమెంట్ పుస్తకాలను తీసుకోకుండా సిక్స్త్ టు టెన్త్ వరకు కూడా గవర్నమెంట్ పుస్తకాలు చదవాలని విద్యా హక్కు చట్టం ప్రకారం మనకు చెప్తా ఉంటే కూడా ఈ ప్రైవేటు యాజమాన్యాలు, ప్రైవేటు స్కూల్ కరస్పాండెంట్లు పెడచెవిన పెట్టి ఇవాళ గవర్నమెంట్ రూల్స్ తుంగలో తొక్కి ఈ రకంగా ప్రైవేటు పుస్తకాలను తయారు చేసుకొని సొంతంగా కంపెనీ పెట్టుకొని ఈ రకంగా పెద్ద ఎత్తున భారీ ఎత్తున
ఫేస్ షీట్ ఇవన్నీ ఉంటాయి, బొమ్మలే లేవు.
పుస్తకాలే లేవు సార్.
మరి ఒక్కొక్క విద్యార్థికి పదహారు వేలు ఇరవై వేలు బుక్కులకు డిమాండ్ చేసి ఇవాళ భారీ ఎత్తున దోపిడీ చేయడం అనేది ఎంత దుర్మార్గం.
బొమ్మలే లేవు.
మరి ఈ జిల్లాలో ఉన్న DO గారు కూడా దీనిపైన తక్షణమే చర్యలు తీసుకొని దీన్ని సీజ్ చేయాలి. ఈ పాఠశాలని శ్రీ చైతన్య టెక్నో స్కూల్ అనే అనే స్కూల్ను సీజ్ చేయాలని తక్షణమే డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కఠినమైన చర్యలు కూడా తీసుకోవాలి. ఈ రోజు తల్లిదండ్రులు కూడా దాదాపు ఒక ఇరవై మంది ఇక్కడికి వచ్చి కాసి కూడా గొడవ చేయడం జరిగింది. పెద్ద ఎత్తున కూడా మా దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు, బుక్కుల బుక్కుల పేరుతో మాకు ఫిర్యాదు చేయడం జరిగింది.
ఏ క్లాస్ అది?
ఆ సందర్భంగా ఇక్కడికి రావడము మరి పెద్దగా చూస్తున్నాం.
ఏ క్లాస్?
ఈ రూమ్ అంతా మొత్తము బుక్కులతోనే నింపేసి నింపేసి ఉన్నారు. మరి ఎంతవరకు దుర్మార్గం. ఇవాళ ఫీజుల నియంత్రణ చట్టం తుంగలో తొక్కి కార్పొరేట్ స్కూళ్ళు నాణ్యమైన విద్యను అందించకుండా corporate ముసుగులో పేరుతో వచ్చి ఇవాళ పెద్ద ఎత్తున దోపిడీ చేస్తూ కేవలం విద్యను వ్యాపారం చేస్తే మాత్రమే చేస్తూ మాత్రమే ఈ ప్రాంతంలో మరి పేద తల్లిదండ్రులు రెక్కాడితే కానీ డొక్కాడని వాళ్ళను కూలిపోయి బతికే తల్లిదండ్రులు పాపం పిల్లల చదువుల కోసమని అమాయకంగా ఇవాళ లక్షల లక్షలు ఖర్చు చేసి ఫీజుల నియంత్రణతో నియంత్రణ చట్టాన్ని తుంగలో తొక్కి మరి ఈ ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళు బుక్కుల పేర్ల మీద, దుస్తుల పేర్ల మీద, టైర్ల పేర్ల మీద ఇక్కడ టైర్లు కూడా ఇక్కడనే డంప్
Nine nine.
మాకు అన్నీ తెస్తురా?
చేయడం జరిగింది. సో పెద్ద ఎత్తున ఈ రకంగా డంప్ చేసిన తక్షణమే మేము ఒకటే చెప్తున్నాము, DO గారికి కానీ ఎంఈఓ గారికి కానీ ఈ స్కూల్ను సీజ్ చేయాలి, తక్షణమే చేసి వీటిపైన కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.